హాయ్ అండి, చేపల పులుసు చాలా ఈజీగా చేసుకునే పద్ధతి, మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసుకొని ఆయిల్ వేసుకొని మూకుడులో అందులో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి బాగా వేగనిచ్చి బాగా వేగనివ్వాలి. వేగనిచ్చిన తర్వాత చేప ముక్కలు వేసుకోవాలి. దానిలో చేప ముక్కలు వేసి, అంటే మా సైడ్ ఇలాగే చేస్తారు. చేప ముక్కలు వేసి దానిలో కొద్దిసేపు అలా ఆవిరికి వేగనిచ్చి తర్వాత ఉల్లిపాయ, కారం, ఉప్పు వేసుకోవాలి. మనకు చేపను బట్టి తగినంత ఉప్పు తగినంత కారం వేసుకోవాలి. ఇన్ని స్పూన్లు అని చెప్పలేము, కొందరు ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, కొందరు తక్కువ తినేవాళ్ళు ఉంటారు. కారం కొద్దిగా వాటర్ వేసుకొని కొద్దిసేపు మరగనిచ్చి అప్పుడు చింతపండు పులుపు వేసుకోవాలి. చింతపండు పులుపు వేసిన తర్వాత కొద్దిసేపు మరగనివ్వాలి. ఈలోపు మసాలా రెడీ చేసుకోవాలి. అల్లం, ఉల్లిపాయ, వెల్లుల్లి, గసగసాలు, జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. చేపల పులుసులో ఆవాలు వేసుకుంటే బాగుంటాయి, ఎండుమిరపకాయలును. మసాలాలో వేసుకొని మిక్స్ పట్టాలి. మిక్స్ పట్టిన తర్వాత దానిలో తగినంత మసాలా వేసుకొని బాగా కలిపి కొద్దిసేపు మరగనివ్వాలి. అలా మరిగితే బాగా చేపల పులుసు టేస్ట్ వస్తుంది. ఈ చేపలోనే 4 ముక్కలు పక్కకు తీసి పెట్టానండి, అది ఫ్రై చేద్దామని. నెక్స్ట్ అంతా ఒకసారి వండేసుకొని తినలేం కదా, అందుకు చేప తలకాయ ఎవరికి నచ్చితే వాళ్ళకి కామెంట్స్ పెట్టండి. ఫ్రెండ్స్, మీకు నచ్చితే ఇలా ట్రై చేయండి చేపల పులుసు చేసే విధానం. Subscribe చేసుకోండి, లైక్ కొట్టండి. Bye bye.